Hello viewers, welcome to Ayesha's Pathophysiology channel. మనం క్యాజువల్గా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫ్రూట్స్ తింటూ ఉంటాం. కానీ ఏ ఫ్రూట్లో ఏ వైటమిన్స్, న్యూట్రియంట్స్ ఉంటాయో, అవి ఏ డిసీజెస్ను కంట్రోల్ చేస్తాయో, ఎవరు వాటిని తినొచ్చో ఎవరు తినకూడదో తెలుసుకొని తింటే ఆ కిక్కే వేరు కదా. సో మరి ఇంకా ఎందుకు ఆలస్యం, ఈరోజు ఈ వీడియోలో రేగు పండ్లతో కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. రేగుపండ్లు తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో వైటమిన్ సి ఉంటుంది. ఇందులో క్యాలరీస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. వీటిలో ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇందులో ఉండే పొటాషియం వల్ల బీపీ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. ఇందులో సాపోనిన్స్, పాలీసాకరైడ్స్ వంటి ఫ్లావనాయిడ్స్ ఉంటాయి. సో వీటిని తినడం వల్ల మంచి నిద్ర పడుతుంది. వీటిని తినడం వల్ల ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రేగుపళ్ళలో ఉండే ఐరన్, ఫాస్ఫరస్ బ్లడ్ సర్క్యులేషన్ని రెగ్యులేట్ చేస్తాయి. ఇందులో ఉండే ఐరన్, ఫాస్ఫరస్, కాల్షియం వల్ల ఎముకలు బలంగా తయారవుతాయి. సో ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.